Lucky offers and lucky sales అయితే రన్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా క్రౌడ్ అయితే ఎంత ఉందో. ఈ రోజు వీడియో వచ్చేసి lucky Shopping Mall లో బ్యూటిఫుల్ ఆఫర్స్ అన్నీ అయితే నేను మీకు చూపిపోతున్నాను. అడ్రస్ వచ్చేసి MG Road, Vijayawada, Lucky Shopping Mall. ముందుగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం డార్క్ పింక్ కలర్ పట్టు శారీ అయితే చూస్తున్నామండి.
700 పడుతుంది.
700 పడుతుంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1400 రూపీస్, 699 వస్తుంది.
14,000.
బార్డర్ వచ్చేసి ఇలా లైట్ క్రీమ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. సెల్ఫ్ కాంట్రాస్టింగ్ గా ఉంటుంది.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చేసి మంచి ఎల్లో కలర్ పళ్ళు అయితే వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి
అండ్ బ్లౌజ్ కూడా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా? అండ్ ఇందులో వచ్చేసి మనం కలర్స్ కూడా చూద్దామండి ఒకసారి.
ఇది
ఇది వచ్చేసి dark pink colour and this one is light pink colour. And next maroon with green combination, contrasting లో బార్డర్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి wine shade with blue combination
pink green.
and pink with green combination అండి. ఏ శారీ తీసుకున్నా కూడా చక్కగా ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. మన విజయవాడ lucky Shopping Mall లో 999 కి ఉండే శారీ 599 రూపీస్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కూడా మనం చూడబోతున్నది వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. కంప్లీట్ గా షుగర్ బీడ్స్ అయితే వస్తాయి గోల్డెన్ కలర్ లో. అండ్ గ్రీన్ కలర్ శారీకి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ కూడా సూపర్ గా ఉందండి. అండ్ మీనాకరీ వర్క్ తో బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా ఉందండి. పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ చాలా బ్రైడల్స్ కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1499 రూపీస్ the, 849 rupees కి వచ్చేస్తుంది మన విజయవాడ lucky Shopping Mall లో. పండగలైనా కూడా మన lucky Shopping Mall లో క్రౌడ్ అయితే మాత్రం చాలా ఉన్నారండి. ఎప్పుడు కూడా నిత్యం ఎల్లప్పుడూ కూడా ఆఫర్స్ ఉంటాయి. సో ఎప్పుడు కూడా ఇక్కడ క్రౌడ్ అయితే ఫుల్ గా ఉంటారు. ఖచ్చితంగా విజిట్ చేసేయండి. ఓకే, అండ్ ఇందులోనే ఇందాక మనం గ్రీన్ కలర్ చూసాం కదండి, ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. Wine shade, blue shade, pink shade, ఇలా 5 to 6 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ శారీస్ కూడా ఆఫర్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్టింగ్ లో green with violet combination. Okay, and next one వచ్చేసి మంచి వైలెట్ షేడ్ అండి. లావెండర్ షేడ్ కలర్ శారీకి వైలెట్ వైన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి green colour with complete sari వచ్చేసి వెరీ షైన్ వచ్చేసి సిల్వర్ షైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ. పళ్ళు పార్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా కంప్లీట్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది?
అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1999 శారీ మనకైతే 1100 రూపీస్ లో వచ్చేస్తుంది.
2000 శారీ 1100 పడుతుంది.
కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ ఒకసారి చూసేయండి. సూపర్ శారీ ఉంది, complete fancy sari. And next మనం చూస్తున్న శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. ఓకే, జార్జెట్ శారీ అండి.
జార్జెట్.
ఇది వచ్చేసి with blouse sari. Complete sari look అయితే ఇలా ఉంటుంది. This one is blouse. Blouse అయితే ప్లెయిన్ వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది మేడం? 599 రూపీస్ శారీ వచ్చేసి మనకి 275 రూపీస్ కే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్నది latest trending blouse concept saris అండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి, షిమ్మర్ లైన్స్ వస్తాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ హెవీ వర్క్ అయితే వస్తుందండి, కట్ వర్క్ ప్యాటర్న్ లో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999 ఉండే శారీ మనకైతే ఇప్పుడు 499 రూపీస్ కే వస్తాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. షాపింగ్ మాల్ లో అయితే మనం శారీస్ చూస్తున్నామండి.
పళ్ళు ఇది వస్తుంది.
పళ్ళు వచ్చేసి
శారీ మొత్తం ఇది వస్తుంది.
light sky blue colour sari.
Blouse వచ్చేసరికి ఇలా
కంప్లీట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సిల్వర్ షైన్ అయితే వస్తుంది, బిగ్ బార్డర్ అయితే వస్తుంది.
ఇలా బార్డర్ వస్తుంది.
అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓకే 999,
1000 రూపాయలు. 1800 శారీ 1000 రూపాయలు.
1800 రూపీస్ శారీ డిస్కౌంట్ ఉంది మనకైతే 999 వస్తుంది. ఇందులో కలర్స్ కావాలన్నా దొరుకుతాయా?
కలర్స్
ఇందులో వచ్చేసి అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 4 కలర్స్ కూడా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ శారీ కావాలన్నా కూడా కాస్ట్ వచ్చేసి 999 రూపీస్ అండి. ఇవన్నీ కూడా 5-6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ మంచి డైలీ వేర్ శారీ అయితే చూస్తున్నామండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 325 రూపీస్ ఉంది. శారీ వచ్చేసి కాటన్ లా ఉందండి, లైట్ వెయిట్ శారీ. ఓకే, ఇందాక మనం చూసాం కదండి. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అండి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 649 రూపీస్ ఉంది.
అండ్ ఇందులోనే కలర్స్ అయితే చూసేయండి ఒకసారి. లావెండర్ షేడ్, పిస్తా గ్రీన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాన్సీ పట్టు శారీ చూస్తున్నామండి. లైట్ పేస్టల్ షేడ్ అయితే చూస్తున్నాం. కంప్లీట్ శారీ వచ్చేసి సిల్వర్ షైన్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ స్మాల్ బార్డర్ కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ చూపించారా ఒకసారి? అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 899. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా మనం వచ్చేసి లైట్ ఫ్యాన్సీ షేడ్ లోనే కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ స్లీవ్ దగ్గర వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. Contrasting light with dark colour combination చాలా బాగుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? ఈ శారీ కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ అండి.
Tomato పళ్ళు
okay, and నెక్స్ట్ వచ్చేసి మనం 1 గ్రామ్ పట్టు శారీ చూస్తున్నాము. పళ్ళు పాటు వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ వస్తుంది. కంప్లీట్ శారీ కూడా ఇలా ఉంటుందండి. బార్డర్ శారీ అయితే ఫస్ట్ టైం చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకే, మంచి లావెండర్ షేడ్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్ పళ్ళు, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ కాంట్రాస్టింగ్ కలర్ అండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 899 రూపీస్ శారీ మనకైతే 449 రూపీస్ కి వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మంచి గ్రీన్ కలర్ లో సెల్ఫ్ బార్డర్ లో శారీ అయితే చూపిస్తున్నామండి. ఇది కూడా 1 గ్రామ్ పట్టు sari. And this one is blouse. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ గా ఉంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. సైజ్ ఒకసారి చూడండి. శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
600.
ఓకే, 849 రూపీస్ ఓన్లీ అండి. శారీ అసలు ప్రైస్ అయితే 1299, కానీ మనకైతే 849 రూపీస్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ గా ఇలా హాఫ్ పట్టులో అయితే వస్తుందండి. కంప్లీట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గా ఉంది కట్ వర్క్ ప్యాటర్న్ లో. శారీ కూడా చాలా రేట్ అయితే రీజనబుల్ ప్రైస్ లోనే ఉందండి. అండ్ సేమ్ అందులోనే పింక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఓకే, పటియాలా ప్రింటెడ్ శారీస్ అంటండి. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ లో. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి శారీకి. కంప్లీట్ శారీకి ఇలా గోల్డెన్ బూటీస్ అయితే వస్తాయి ఫాయిల్ ప్రింటెడ్ లో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి
500.
499 rupees only. ఇందులో అన్ని కలర్స్ సేమ్ ఎల్లోలోనే ఉన్నాయండి. అక్కడక్కడ మాత్రం కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. నెక్స్ట్ మనం చూస్తున్నది వచ్చేసి శ్రీలీల శారీస్ అండి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూసారు కదా. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ లో అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి గోల్డెన్ బూటీస్ వస్తాయి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, షార్ట్ పళ్ళు.
అంతే మేడం.
ఓకే, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా? కాస్ట్, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? ఓకే, 549 రూపీస్ అండి. చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఒకసారి చూసేయండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి? 750 రూపీస్ అండి. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూద్దామండి. మంచి గ్రే కలర్ శారీ అయితే చూస్తున్నాం మనం. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా ప్రింట్ అయితే కాదండి, జరీ వీవింగ్ అయితే వస్తుంది స్ట్రైట్ లైన్స్ లో. స్మాల్ బార్డర్ కూడా ఉంటుంది. ఈ శారీ కాస్ట్
750. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, 750. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్టింగ్ లో.
700.
699 రూపీస్. ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే చూసేయండి ఒకసారి. అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. Fancy saris, Kalamkari saris. Okay, మంచి గ్రీన్ కలర్ శారీ, హ్యాండ్లూమే వస్తుంది ఇది. ఓకే, మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బిగ్ బార్డర్ వస్తుంది. ఓకే, అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
పళ్ళు. శారీ.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? 1549 రూపీస్ ఉంది. ఓకే, అందులో వచ్చేసి కలర్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా అందులో కలర్. ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. మంచి light green colour sari, complete sari కూడా గోల్డెన్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఇలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. కంప్లీట్ శారీ అయితే సూపర్ షైనింగ్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
800.
800 rupees only. Blouse ఎలా వస్తుంది దీనికి? Okay, running blouse.
Lucky Shopping Mall వచ్చేసి 49 రూపీస్కి శారీస్, 5 బెడ్షీట్స్ వచ్చేసి 500 రూపీస్, 20 శారీస్ వచ్చేసి 1000 రూపీస్, 425కే 5 శారీస్ కూడా ఉన్నాయి. ముందుగా అయితే మనం కర్టన్స్ అయితే చూస్తున్నామండి. 5 డోర్ కర్టన్స్ వచ్చేసి 499 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయి. మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. 2 కర్టన్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి.